హాయ్ ఆల్, ఈ వీడియోలో sareepetticoat cutting అంటే 6 ముక్కల లంగా కటింగ్ ఎలానో చూద్దాము. ఫస్ట్ అయితే నేను 2 మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. దాన్ని 4 ఫోల్డింగ్స్ మీద పెట్టాను. మనం కటింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా మనకి ఇలా ఉంటుంది, క్లోజ్డ్ సైడ్ మన వైపు ఉంటుంది, ఓపెన్ సైడ్ ఆపోజిట్ సైడ్ ఉంటుంది. సో ఆ ఓపెన్స్ అనేది 4 లేయర్స్ ఉంటాయి, క్లోజ్డ్ అనేది 2 లేయర్స్ ఉంటాయి. ఆ 2 లేయర్స్ ఎందుకుంటే 2 2 లేయర్స్ కలిపి ఒక ఫోల్డింగ్ మీద ఉంటుంది కదా, అలాగా 2 ఫోల్డింగ్స్ అనేది ఉంటాయి. ఇది క్లోజ్డ్ సైడ్ మన వైపు ఉంటుంది, ఇది ఓపెన్ సైడ్ అవతల వైపు ఉంటుంది. సో నేను ఫస్ట్ అయితే మొత్తం పొడవు ఎంత ఉన్నదన్నది మెజర్ చేసుకున్నాను. నాకైతే 39 ఇంచెస్ ఉంది. సో నాకు ఇక్కడ లంగా పొడవు వచ్చేసి 36 ఇంచెస్ కావాలి. ఆ 36 ఇంచెస్లో నడుం పట్టికి 2 ఇంచెస్ అనేది మైనస్ చేసేసాను, 34 ఇంచెస్ ఉన్నది. మనకి 34 ఇంచెస్కి ఇప్పుడు నడుం పట్టి జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ ఒక 6 ఇంచ్ అనేది మన ఖర్చుల్లో పోతుంది. అలానే కింద వైపు మనం కొంచెం ఫోల్డింగ్ చేసి కుడతాం కదా కింద మడత పెట్టి, దానికోసం 1.5 ఇంచ్. లేదు మాకు ఇంకా ఇక్కడ కొంచెం పొడవు ఎక్కువ మడిచి ఎక్కువ కుట్టుకోవాలనుకుంటే దాన్ని బట్టి ఇక్కడ మనం ఖర్చులకి యాడ్ చేసుకొని మనం టోటల్ ఎంతైతే వచ్చిందో అంతకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. నేను 36కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని ఇక్కడైతే కట్ చేసేసుకుంటున్నాను. అలా కట్ చేసుకున్న తర్వాత మనకు నడుం సైజ్ వచ్చేసి మనం శారీ లంగా ఎక్కడైతే కట్టుకుంటామో అక్కడ నడుం సైజ్ వచ్చేసి నాకు 42 ఇంచెస్. దానికి కొంచెం లూజ్ కోసం ఒక 3 ఇంచెస్ యాడ్ చేసుకుంటున్నాను. మనకు కావాలంటే 4-5 ఇంచెస్ దాకా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 3 ఇంచెస్ ఏమో ఇప్పుడు మనం ఈ కట్ చేసిన 6 పీసెస్ జాయింట్ వేస్తాం కదా, దానికోసం నేను 3 ఇంచెస్ ఖర్చుల కోసం తీసుకున్నాను. నాకు ఇప్పుడు టోటల్ 42 + 2 42 + 3 + 3 నాకు 48 ఇంచెస్ వచ్చింది. సో ఈ 48ని డివైడెడ్ బై 8 చేస్తున్నాం. ఈ 8 అనేది ఎందుకు చేస్తున్నామంటే ఇక్కడ 4 ఫోల్డింగ్స్ మీద ఉంది క్లాత్ అనేది. సో ఇక్కడ నాకు క్లాత్ 4 ఫోల్డింగ్స్ మీద ఉంది. సో ఇదొక 4 ఫోల్డింగ్స్, ఇదొక 4 ఫోల్డింగ్స్, మొత్తం 8 ఫోల్డింగ్స్ అయింది. అందుకని 8తో డివైడ్ చేసుకుంటే నాకు 6 ఇంచెస్ అనేది వచ్చింది. సో ఇది మన వైపు ఉంటుంది కటింగ్ చేసేటప్పుడు, మన వైపు క్లోజ్డ్ సైడ్ ఉంది కదా, అక్కడి నుంచి మనం 6 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అలానే మనకు ఆపోజిట్ సైడ్ ఓపెన్స్ ఉంది కదా, ఆ ఓపెన్స్ దగ్గర కూడా మనం ఓపెన్ సైడ్ నుంచి లోపల వైపుకు ఒక 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని టేప్ సహాయంతో మనం ఇక్కడ క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకున్న తర్వాత ఈ 6 ఇంచెస్ అనేది ఇలా పైకి వేసుకోవాలి. ఇది క్రింద వైపు ఉంది. ఈ 6 ఇంచెస్ 6 ఇంచెస్ ఒకవైపు రావాలి, ఈ క్రింద వైపు క్రింద వైపు పార్ట్ ఒకవైపు రావాలి. సో అలా అయితే మనం పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత మనం నడుం పట్టి, ఇప్పుడు మనకు నడుం పట్టి వచ్చేసి 4 ఇంచెస్ వెడల్పుతో కావాలి. అంటే మనం నడుం పట్టి ఇలా తీసుకుంటే ఇదేమో పొడవు వచ్చేసి 4 ఇంచెస్ ఉండాలి, ఈ వెడల్పు వచ్చేసి 47 ఇంచెస్ ఉండాలి. ఎందుకు మనం ఇక్కడ 42 + 3 ఇంచెస్ 45 ఇంచెస్ తీసుకున్నాము. మనం నడుం పట్టి జాయింట్ వేసేటప్పుడు ఇటు ఇటు కొంచెం మడిచి కుడతాం కదా, దానికోసం ఒక 2 ఇంచెస్ తీసుకున్నాను, 47 ఇంచెస్. ఇది 4 ఇంచెస్ ఉండాలి, ఇది 47 ఇంచెస్ ఉండాలి. సో నా క్లాత్లో నాకు ఈ క్లాత్ లంగా క్లాత్ కట్ చేసినప్పుడు ఫస్ట్లో నాకు ఇక్కడ 3 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకున్నా కదా, సో నాకు ఈ 3 ఇంచెస్ మాత్రమే మిగిలింది. నేను ఈ 3 ఇంచెస్తోనే నడుం పట్టి అనేది వేసేసుకున్నాను. దీని కంటిన్యూషన్ నేను క్లాత్ మీద ఎలా కట్ చేయాలి, అలానే ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను చెప్తాను.
ఇప్పుడైతే మనం క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలని చూద్దాము. ఫస్ట్ అయితే 4 ఫోల్డింగ్స్ మీద వేసుకున్నాను. ఫోల్డింగ్స్ నా వైపు ఉండేలా పెట్టుకున్నాను. ఓపెన్స్ ఆపోజిట్ వైపులా ఉండేలా పెట్టుకొని 36 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసి కింద ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మనం పైన వైపు ఫోల్డింగ్ వైపు నుంచి అవతల వైపుకి 6 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత ఓపెన్స్ వైపు కింద వైపు ఓపెన్స్ వైపు నుంచి లోపల వైపు కూడా ఒక 6 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత పైన పెట్టుకున్న మార్కింగ్ కింద పెట్టుకున్న మార్కింగ్ కలిసేలాగా ఒక cross line tape or scale సహాయంతో మనం డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం డ్రా చేసుకున్న లైన్ మీద కటింగ్ అన్నది చేసేసుకోవాలి మనం క్లాత్. సో ఇలా నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, కింద పార్ట్ని పైకి, పై పార్ట్ కిందకి వచ్చేలా వేస్తున్నాను. ఇలా వేసేది 4 లేయర్స్ మీద ఉంది కదా క్లాత్ ఓపెన్స్, అది అలా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఫోల్డింగ్ వేసినప్పుడు అక్కడ ఫోల్డింగ్ అనేది నేను కట్ చేయలేదు. సో ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను అది. అలా కటింగ్ అన్నది చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మనకు ఫోల్డింగ్ అంటే మన వైపు పెట్టి కట్ చేసింది ఉంది కదా ఫోల్డింగ్ లేయర్, ఆ ఫోల్డింగ్ లేయర్ ఓపెన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత 4 లేయర్స్ ఉన్నాయి కదా సింగిల్ లేయర్ మీద ఆపోజిట్ సైడ్, దాంట్లో ఒక లేయర్ తీసుకొని దానికి ఒకవైపు స్ట్రైట్గా ఉంటుంది, అలానే అంచు ఉంటుంది, అది బయటకు వచ్చేలాగా ఇక్కడ మనం జాయింట్ వేసేటప్పుడు అలా క్రాస్గా ఉండే క్లాత్ ఇలా పెట్టుకొని మనం స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. ఇప్పుడు నేను మిషన్ మీద పెట్టి స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. సో ఇది మనకు ఫోల్డింగ్ క్లాత్, ఫోల్డింగ్ ఉన్న క్లాత్. సో దీన్ని ఇలా ఓపెన్ చేసుకున్నాను. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత పైన తక్కువ క్లాత్ అంటే 6 ఇంచెస్ పెట్టుకున్నాం. అది ఓపెన్ చేశాక 6 6 12 ఇంచెస్ అనేది వచ్చింది. సో ఇప్పుడు మనం సైడ్స్ అంచులు ఉన్న వైపు కట్ చేసాము కదా 6 ఇంచెస్కి, అది చూడండి ఇప్పుడు వైట్ లేస్ సార్లా కనబడుతుంది కదా, అది అంచు క్లాత్, అది స్ట్రైట్గా ఉంటుంది. ఆపోజిట్ సైడ్ మనకి క్రాస్గా ఉంటుంది. ఆ క్రాస్గా ఉన్నది కూడా ఒకవైపు 6 ఇంచెసే ఉంటుంది, ఇంకోవైపు ఎక్కువ ఉంటుంది కదా. మనం ఆ 6 ఇంచెస్ ఉన్నది మాత్రమే ఈ పైన వైపు పెట్టి మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి స్ట్రైట్గా. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు టూ టైమ్స్ అంటే 2 సార్లు కుట్లు అనేది వేసుకుంటే మనకు చాలా స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడైతే మేము కుట్టు నెంబర్ అనేది 1వ నెంబర్ మీద కానీ 1.5 మీద కానీ పెట్టేసుకుంటున్నాం. ఇలా వేసుకుంటే దగ్గర కుట్టు ఉంటుంది కాబట్టి రెండో కుట్టు వేయాల్సిన అవసరం ఉండదు. అదే నార్మల్గా మనం 3 కానీ 3.5 మీద కానీ పెట్టి అంటే కుట్టు అడ్జస్ట్ చేసుకోవడానికి మనకు వస్తుంది కదా, అక్కడ మనకు మూడో నెంబర్ మీద పెట్టి కనుక వేస్తే అప్పుడు ఒక 2 కుట్లు వేసుకుంటే మనకి కొంచెం స్టిఫ్గా అన్నది ఉంటుంది. సో ఇలానే సాగతీయకూడదు, ఎక్కడ సాగతీయకుండా జస్ట్ 2 క్లాత్లు అలా పెట్టుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే మనకి కింద ఎగుడు దిగుడు అనేది రాకుండా ఉంటుంది. సో చూడండి, ఇక్కడైతే ఇది ఫోల్డింగ్, అక్కడ నేను ఒక క్లాత్ జాయింట్ చేశాను. ఇప్పుడు ఇటువైపు ఒక క్లాత్ అనేది జాయింట్ చేస్తాను. ఇటువైపు జాయింట్ చేసేటప్పుడు కూడా కూర అంచు బయట వైపుకు రావాలి, అంచు లేనిది ఏదైతే ఉందో దీనికి జాయింట్ చేయాలి. అలా జాయింట్ చేసేటప్పుడు కూడా 6 ఇంచెస్ ఏదైతే వచ్చిందో అది పైన వైపుకు ఉండేలా పెట్టుకొని మనం జాయింట్ అన్నది వేసుకోవాలి. కుట్టేటప్పుడు మనం ఎక్కడా సాగతీయకూడదు, క్లాత్ని అలా లూజ్గా వదిలేసి మనం వేసుకుంటే మనకు కింద ఎగుడు దిగుడు రాకుండా ఉంటుంది, ఒక క్లాత్ ఎక్కువ ఒక క్లాత్ తక్కువ. సో చూడండి, అక్కడ ఫోల్డింగ్ ఉంది, అటువైపు ఒక జాయింట్ వేసుకున్నా, ఇటువైపు జాయింట్ వేసుకున్నా. ఇంకొక 3 ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలానే జాయింట్ వేసేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత ఆ రెండు ఫస్ట్ నేను కుట్టింది చూపించాను, తర్వాత ఇంకోటి కుట్టేసుకున్నాను. ఆ రెండు కూడా పెట్టి ఇప్పుడు నేను కుడుతుంది కూర అంచులు ఉన్నవి, అక్కడ అంచులు ఉన్నవి కూడా స్ట్రైట్గా అలా కుట్టేసుకోవాలి. మనకు 2 సైడ్స్ ఓపెన్ ఉంటాయి. ఇప్పుడు నేను ఒక సైడ్ మాత్రమే ఫుల్గా క్లోజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను కుడుతుంది అంచులు రెండు కూడా ఒకవైపు వస్తాయి. సో ఇందాక మనం ఫస్ట్ అయితే 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, సో ఇక్కడ ఇలా కుడుతున్నప్పుడు మనకు అక్కడ ఖర్చులు పోతాయి కదా, అందుకనే మనం ఫస్ట్ తీసుకునేటప్పుడు 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకవైపు క్లోజ్ చేసాం, ఇంకొక వైపు ఉంటుంది కదా, అంటే రెండు ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు ఒకవైపు మనం క్లోజ్ చేసాము. ఇప్పుడు ఇంకొక వైపు నడుం దగ్గర అంటే పైన నుంచి మనం ఒక 6 ఇంచెస్ ద్వారా డబల్ ఫోల్డింగ్ చేసి మనం కుట్టుకోవాలి. ఒక 6 ఇంచెస్ సుమారుగా మెజర్ చేసుకోవాలి, సుమారు ఒక 6 ఇంచెస్కి ఇలాగా కుట్టు వేసుకొని కిందకు వచ్చేటప్పుడు క్రాస్గా లాగేయాలి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా. సో మనం ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నప్పుడు ఒకవైపు ఫుల్గా జాయింట్ వేసేసాము. అలా జాయింట్ వేసాక ఓపెన్ చేస్తే ఒకవైపు 6 ఇంచెస్ కుట్టుకున్నా, ఇంకొక వైపు కూడా 6 ఇంచెస్ కుట్టుకుంటున్నా. ఇది ఎలా అంటే పైన వైపే కుట్టుకుంటున్నాను, 6 ఇంచెస్ నుంచి పైకి కుట్టాను అంతే.
సో ఇలా కుట్టిన తర్వాత మనకి ఇందాక 3 ఇంచెస్ అనేది మనకి ఎక్స్ట్రా కింద క్లాత్ మిగిలింది కదా, దాంతో అయితే నేను నడుము పట్టి వేసుకుంటున్నాను. మామూలుగా అయితే 4 ఇంచెస్ ఉండాలి, నాకు ఇంకా రిమైనింగ్ క్లాత్ 3 ఇంచెస్ ఉంది కాబట్టి ఈ 3 ఇంచెస్సే తీసుకుంటున్నాను. ఆ క్లాత్ మనం జాయింట్ అన్నది వేసుకుంటున్నాను నేను అక్కడ. ఇలా జాయింట్ అన్నది వేసుకున్న తర్వాత ఈ క్లాత్ మొత్తం కూడా మనం వన్ సైడ్ అనేది ఫోల్డింగ్ వేసేసి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటే మనం నడుం పట్టి జాయింట్ వేసేటప్పుడు అక్కడ మనకి తిత్తులు రాకుండా నీట్గా ఉంటుంది. సో మొత్తం వన్ సైడ్ మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ అన్నది పెట్టేసుకుని కుట్టేసుకుంటే మనం నడుం పట్టి క్రాసులు రాకుండా తిత్తు రాకుండా అలా నీట్గా అయితే ఉంటుంది. సో అలా కుట్టేసుకున్న తర్వాత మొత్తం ఇప్పుడు లంగాకి మనం లంగా మీద పెట్టి కొలవాలి మనకి ఎంత క్లాత్ నడుం పట్టి పడుతుందని. అలా కొలిచేటప్పుడు మనం ఓపెన్స్ ఉన్నాయి కదా, ఒక సైడ్ ఓపెన్ ఉంది కదా, అక్కడ మనం ఒక 1 ఇంచ్ వదిలేయాలి. ఎందుకంటే అక్కడ మనం ఒక ఫోల్డ్ వేసి కుడతాం. అలానే ఎండింగ్లో కూడా ఒక 1 ఇంచ్ వదిలేసి మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి నడుం పట్టి అన్నది. అలా కటింగ్ చేసుకున్న తర్వాత చూసారా, నడుం పట్టి నేను డబల్ ఫోల్డ్ వేసి కుడుతున్నాను. సో వన్ సైడ్ ఇలా డబల్ ఫోల్డ్ వేసి కుట్టేసి దీన్ని తీసుకెళ్ళి నేను లంగా నడుం దగ్గర పెట్టేసి నడుం పట్టి జాయింట్ వేస్తాను. ఇప్పుడు నేను లంగా మీద పెడుతున్నప్పుడు కింద మనం మడిచి కుట్టాం కదా, అది పై వైపుకుంది. అలానే లంగా మడిచి కుట్టాం మనం 6 ఇంచెస్ ద్వారా. ఇప్పుడు నడుం పట్టి మడిచి కుట్టాం, అన్ని కుట్లు కనబడుతున్నాయి మీకు. అలా పెట్టి మనం జాయింట్ అనేది వేసుకోవాలి. వేసుకునేటప్పుడు స్టార్టింగ్ అండ్ ఎండింగ్ పక్కాగా రఫ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇందాక మనం లంగా పొడవు 36 ఇంచెస్ ఉంది, పైన హాఫ్ ఇంచ్ నడుం పట్టీకి ఖర్చులు అన్నా కదా. ఇప్పుడు మనం స్టిచ్ చేసినప్పుడు పైన ఉంది కదా, ఆ హాఫ్ ఇంచ్ ఇందాక మనం ఖర్చుల కోసం యాడ్ చేసుకున్న 2 ఇంచెస్లో ఒక హాఫ్ ఇంచ్. సాగతీయకూడదండి ఎక్కడా కూడా, సాగతీస్తే మళ్ళీ తిత్తులుగా వచ్చేస్తుంది. కింద లంగా కన్నా కూడా పైన క్లాత్ అనేది తగ్గుతుంది మనం సాగదీస్తే, ఏదో ఒకటి తగ్గుతుంది మనం ఒకటి సాగదీసుకుంటున్నా. సో ఎక్కడ సాగతీయకూడదు, జస్ట్ అలా లూజ్గా వదిలేసి మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఎండింగ్ వరకు కూడా. ఎండింగ్లో వచ్చేసరికి మనకి ఎంతైతే క్లాత్ మిగిలో అంతని మనం అక్కడ అంచు ఉంటే ఒక ఫోల్డింగ్ వేస్తే సరిపోతుంది, అంచు లేకపోతే మాత్రం పక్కాగా డబల్ ఫోల్డ్ అనేది వేసుకోవాలి. లాస్ట్లో రఫ్ అనేది మ్యాండేటరీగా తీసుకోవాలి. సో నేను ఇక్కడ కట్ చేసేసి, ఎవరి అలవాటు వాళ్ళదండి, ఎవరి చేతి వాళ్ళు వాళ్ళది. కొంతమంది మాత్రం ఇలా వేస్తారు, అంటే పైనుంచి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో నడుం పట్టిది అది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అలా కిందకు మడుచుకొని వేస్తారు. ఎందుకంటే కింద ఆల్రెడీ మనం మడిచి కుట్టేసుకున్నాం కాబట్టి ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే మీరు తిప్పి ఆ మడిచిన క్లాతే పైన పెట్టి కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. మాకైతే ఇలా అలవాటు, సో మేము ఇలా వేస్తున్నాము.
ఇలా నీట్గా మనమైతే మొత్తం అనేది స్టిచ్ చేసేసుకోవాలి నడుం పట్టి మొత్తము. ఈ నడుం పట్టి మనకి 3 ఇంచెస్సే ఉంది కాబట్టి మనకు మొత్తం కుట్టిన తర్వాత 2 ఇంచెస్సే వస్తుంది. అదే మనం 4 ఇంచెస్ క్లాత్ తీసుకున్నట్టయితే మనకు ఎక్కువ వస్తుంది. ఇది నడుం సైజు 48 కదా, కొంచెం పెద్ద సైజు, అందుకని మనకు 2 మీటర్స్ క్లాత్లో మనకు నాడా కూడా రాదు, నడుం పట్టి కూడా చిన్నది వస్తుంది. కింద మడవడానికి కూడా మనం ఎక్కువ క్లాత్ తీసుకోవడానికి అవ్వదు ఇంత పెద్ద సైజు వాళ్ళకైతే. సో ఇలా మొత్తం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. లాస్ట్లో రఫ్ అనేది తీసుకోవాలి. చూసారా ఎక్కడ నాకు ఎక్కువ క్లాత్ అనేది రాలేదు ఏది కూడా. సో ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కింద వైపు క్లాత్ మడిచి కుట్టేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని మనం ఇందాక 1.5 ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఆ 1.5 ఇంచ్ కూడా మొత్తం 2 ఇంచెస్ పెట్టుకున్నాం. పైన నడుము దగ్గర నడుము పట్టికి ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ 1.5 ఇంచ్ అని. సో ఈ 2 ఇంచెస్ ఖర్చుల్లో కానీ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చూసారు కదా ఖర్చుల్లోకే పోయింది ఆ 2 ఇంచెస్. అలా కాకుండా మనం ఇంకా ఎక్కువ పెట్టుకుంటే మాత్రం ఖర్చులు ఈ కింద అనేది మడిచే క్లాత్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం మడిచిన తర్వాత అది 3/4 ఇంచు ఉంది. అలా కాకుండా మనం ఇంకా ఎక్కువ పెట్టుకుంటే ఎంత ఎక్కువ పెట్టుకుంటే అంత క్లాత్ అనేది మనం మడుస్తాం అక్కడ. ఇది కూడా సాగదీయకూడదండి. మనం జాయింట్ వేసేటప్పుడు మన కతుకు ఎక్కడైతే ఉందో ఈ మడిచినప్పుడు కూడా అతుకు అక్కడికే ఉండేలా వేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ వచ్చింది ఒకవేళ అనుకుంటే కనుక అక్కడే మనం ఒక ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం 1.5 ఇంచే పెట్టాం కాబట్టి ఖర్చుకు మనకు ఎక్కడ ఎక్కువ అనిపించదు. ఎక్కువ అనిపించినా కొంచెం పైన క్లాత్ కొంచెం లూజ్గా వదిలేసుకుంటూ కుడితే మనకు సరిపోతుంది. అలా కాకుండా 2-3 ఇంచెస్ కింద బెల్ట్ లాగా మందంగా ఉండాలనుకుంటారు కదా, వాళ్ళకైతే పైన పక్కాగా ఎక్కువ క్లాత్ వస్తుంది. అక్కడ మనం ఒక చిన్న ఫ్రిల్లా పెట్టాలి, ఒక చిన్న కుచ్చులాగా. సో ఇలా అయితే మనం లంగా కింద మొత్తం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. మనం కుట్లు అనేది డబల్ కుట్లు వేసుకుంటే మనకు ఊడకుండా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పాను కదా, కుట్టు దూరం అనేది నేను 1 ఇంచ్కి పెట్టాను, అందుకని నేను ఒక కుట్టు మాత్రమే వేసుకుంటున్నాను. అలానే నాకు ఓవర్లాక్ ఉంది, మొత్తం కుట్టేశాక ఓవర్లాక్ కూడా చేసుకుంటాను. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనకు ఒకవైపు మాత్రమే ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ సైడ్ మనం ఇందాక 6 ఇంచెస్కి మనం స్టిచ్ అనేది వేసుకున్నాం కదా, అక్కడ 5 ఇంచెస్కి సుమారుగా కొలుచుకోవాల్సిన అవసరం లేదు, సుమారు కొంచెం వదిలేసి అక్కడి నుంచి రఫ్ తీసుకొని కిందకి స్ట్రైట్గా అన్నది మనం కుట్టు అనేది వేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. అలా కింద దాకా మనం ఎక్కడా కూడా లాగకూడదండి ఏ క్లాత్ కూడా. క్రాస్ కటింగ్ కాబట్టి మనం లాగితే పక్కాగా ఒకటి సాగుతుంది, ఇంకొకటి అలానే ఉండిపోతుంది. కాబట్టి మనం ఎక్కడా కూడా సాగదీయకుండా మనం నీట్గా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. అంతే ఈ వీడియో.